Tirupati జిల్లా రేణిగుంటలో దారుణం జరిగింది. స్వామీజీ ముసుగులో మైనర్ బాలికపై ఓ ఆశ్రమ నిర్వాహకుడు, మరో యువకుడు లైంగిక దాడికి పాల్పడ్డారు. కూతురుకు దెయ్యం పట్టిందని శ్రీ రాజరాజేశ్వరిదేవి ఆలయం స్వామీజీని తల్లిదండ్రులు ఆశ్రయించారు. ఇక ఇదే అదునుగా భావించిన స్వామీజీ అర్ధరాత్రి ఒంటరిగా పూజలు చేయాలని చెప్పి ఆశ్రమానికి రప్పించుకుని మైనర్ బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు ఆ ప్రబుద్ధుడు. ఇక ఆశ్రమ నిర్వాహకుడు కోదండరామాచార్యులు అలియాస్ మూర్తిస్వామిగా గుర్తించారు. ఈ లైంగిక దాడి వ్యవహారాన్ని మైనర్ బాలిక తల్లిదండ్రులకు కాకుండా తాను ప్రేమించిన షఫీ అనే యువకుడికి చెప్పింది. ఇక వెంటనే అప్రమత్తమైన షఫీ ఇద్దరు స్నేహితుల సాయంతో ఆశ్రమం నుంచి మైనర్ బాలికను అక్కడి నుంచి తీసుకెళ్లారు. విషయం తెలుసుకున్న బాలిక తల్లిదండ్రులు తమ కూతురు కనిపించడం లేదని గాజుల మధ్యం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మైనర్ బాలికను రేణిగుంటకు తీసుకొచ్చారు. మహమ్మద్ షఫీతో పాటు మరో ఇద్దరు యువకులను అరెస్టు చేశారు. మైనర్ బాలికపై అత్యాచారం చేసిన ఆశ్రమ నిర్వాహకుడు కోదండరామాచార్యులతో పాటు ఓ యువకుడిపై ఫోక్స్కో చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక అత్యాచారానికి పాల్పడిన నిందితుడు పరారీలో ఉన్నాడని పోలీసులు చెప్పారు. సదరు స్వామీజీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఆశ్రమ నిర్వాహకుడు మూర్తిస్వామిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధిత మైనర్ బాలిక తల్లిదండ్రులు పోలీసులను కోరుతున్నారు.
ఆయన తిరుపతిలో కాపురం ఉండేది.
అప్పుడు
వస్తే ఒక రోజు 2-3 రోజులు ఉంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. లేకపోతే రోజు కంటిన్యూగా తెల్లారితో వస్తాడు, పోతా ఉంటాడు. 10:30 11కి వస్తాడు, వెళ్తాడు.
2-3 రోజులు ఇక్కడే ఉంటాడా గుళ్ళోనే?
చాలా రాత్రి వరకు ఉంటాడండి. 11, 10, 12 ఏ టైంకి ఆ టైం పోతాడు. మేము 7 గంటలకు 7:30 కంతా 7 గంటలు పార్టీ అయిపోతే బిగాలేసి వెళ్ళిపోతాను.
ఓకే.
మళ్ళీ ఆయన ఎన్ని గంటలకు పోతాడు మేము పట్టించుకోమని. మిస్సింగ్ కేసు జరిగింది అన్నారు. అంతవరకు మేము అప్పుడు లేదు, నేను ఆ రోజు నైట్ లేదు ఇక్కడ. ఆ రోజు నైట్ చాలా హంగామా జరిగింది.
ఎన్ని రోజుల క్రితం
పోలీసులు అంతా 10:30 10 గంటలకు వచ్చి అంతా దండిగా తిరిగినారంట.
ఎన్ని రోజుల క్రితం అంటే అంటే ఉన్న సమాచారం అంటే ఒక మైనర్.
అసలు మాతో మాట్లాడితే కదండి తెలిసేదానికి, మమ్మల్ని కొట్టేదానికి వస్తా అంటే ఆయన అమ్మాయి మిస్సింగ్ అయిపోయింది, ఆ రోజు నైట్ జరిగినాక ఎవరు చెప్పొద్దని చెప్పాడు అనేసి వేరే వాళ్ళు అన్నారు.
ఓహో,
మనకెందుకు అవంతా తలకాయ నొప్పులు అనుకున్నా, మనకి ఈ న్యూసెన్స్లు అంతా ఎందుకు, మన దైవ కార్యం చేసేదానికి వచ్చిన భక్తులుగా ఉండిపోతాం అంతవరకు, మన కొద్ది అంతా అనేసి.
అవును.
9th class అవుతుందని వేరే వాళ్ళంటే అవునా అనేసి అన్నాం, అంతవరకే. ఇంకా ఏ విషయాలు మనకు తెలియదండి.
ఈ అంటే ఈయన అన్నా మీరు అట్లా పెట్టద్దండి.
నేను ఎందుకు రా అంటావా, అమ్మ ముందు సత్యం చేసి చెప్తున్నానండి. అట్లా చెప్తున్నానంటే ఎందుకు రా అంటావా, ఇక్కడ ఫ్రాంక్గా ఉండాలండి.
అవును అవును వాస్తవం, సహజంగా
ఆయన మనతో మాట్లాడితే మనం 1.5 ఇయర్ అవుతుంది ఆయనతో మాట్లాడి. నేను ఆయన మాతో మాట్లాడి మమ్మల్ని ఆయన వద్దులేండి అవన్నీ పర్సనల్గా ఎందుకంటావా, మమ్మల్ని మా పైన ఆయన దౌర్జన్యం చేసినాడు, కొట్టేదానికి వచ్చినాడు, అన్నీ చేసినాడు, తప్పుడు మాట మాట్లాడినాడు.
పర్లేదు. అంటే ఊరికే జస్ట్ పర్సనల్. ఓ
మంగళహారతి టైం అవుతుంది అనేసి వేరే వాళ్ళంటే పొల్లు రాళ్ళు కొడతారు నా మాట్లాడితే పోండి బయట అనేసి అన్నాడు. హారతి వాళ్ళ టైం 12 అయిపోయింది, 12 గల అయిపోతుంది అంటే పొల్లు రాళ్ళు కొడతాను ఎవరన్నా మాట్లాడితే నేను ఉన్నంత వరకు రాకూడదు ఇక్కడికి అన్నాడు.
రైట్, ఇక తిరుపతి రేణిగుంటలో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపీనాథ్ లైవ్ ద్వారా అందిస్తారు. Gopinath, over to you.
Tirupati సమీపంలోని రేణిగుంట వద్ద రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుంది. అయితే ఈ అమ్మవారి ఆలయానికి సంబంధించి దాదాపుగా ఒక 15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఎన్ఆర్ఐ, బయట ప్రాంతంలో ఉన్నారు. అయితే ఆయన కొడుకు మూర్తిస్వామి గత కొద్ది రోజుల నుంచి కూడా ఇక్కడ అమ్మవారి ఆలయానికి సంబంధించిన వ్యవహారాలని నడిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఆయన మీద కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కూడా పోలీసులు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. గత 10 రోజుల క్రితం అంటే ఇది మఠంలో అంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలోనే ఒక మైనర్ బాలికని పైన అత్యాచారం చేశారనేది ప్రధానమైన ఆరోపణ. దీనికి సంబంధించి ప్రస్తుతానికి పోలీసులు కూడా ఇష్యూ చేసి దాని పెద్ద ఎత్తున అంటే ఇప్పటికే కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఏదైతే ఆ స్వామీజీ కూడా ఇక్కడ వెళ్ళిపోవడం జరిగింది, అంటే ఈ ఆశ్రమాన్ని వదిలిపెట్టి. ప్రస్తుతానికి మనం ఆశ్రమం వద్ద ఉన్నాం, మనం చూడొచ్చు. ఇదే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం. ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్లు ఒక మైనర్ బాలిక సంబంధించి జరుగుతున్నటువంటి ఇష్యూలో ఆ పైన అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో దానికి సంబంధించినటువంటి అమ్మవారి ఆలయంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ గత 15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ పెద్ద ఎత్తున తరచుగా భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యం అంటే ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా ప్రధానంగా పూజలు జరుగుతూ ఉంటాయి. మనం ఒకసారి లోపల అమ్మవారి ఆలయానికి సంబంధించి లోపల మనం వెళ్ళి చూద్దాం, ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఏంటి, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున అంటే ఇట్లా ఆరోపణలు రావడం జరిగింది. పోలీసులు కూడా చాలా ప్రిస్టేజ్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మైనర్ బాలికి సంబంధించి కాబట్టి పోలీసులు కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. చూడొచ్చు, దాదాపుగా ఒక 4-5 ఎకరాలకు సంబంధించినటువంటి స్థలంలో ఇక్కడ ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రకరకాల దేవతా విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా మనం ఎక్స్క్లూజివ్గా బీఆర్కే స్క్రీన్ పైన మనం చూడొచ్చు. అంటే తిరుపతి సమీపంలో రేణిగుంట సమీపంలో ఇంత పెద్ద ఆలయాన్ని అంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా అంటే ఏదైతే ఇప్పుడు ఇందాక ఆరోపణలు ఎదుర్కొంటున్న స్వామీజీ పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అతను వాళ్ళ తండ్రి గారు మొత్తం కూడా దీని వ్యవహారాలు నడిపించారు. అయితే ఆయన అనారోగ్య కారణాల వల్ల ఇతర ప్రాంతాల్లో ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు మొత్తం కూడా అంటే చాలా విశాలమైనటువంటి ఆలయం, నిత్యం కూడా ఎంతోమంది భక్తులు వస్తుంటారు. అయితే తాజాగా జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఏదైతే ఒక మైనర్ బాలికకి సంబంధించి ఇక్కడ ఆ రాత్రి సమయంలో అంటే ఆమెకి ఆ మైనర్ బాలికకి అంటే దుష్టశక్తులు దూరాయని చెప్పి ఆ తల్లిదండ్రులు చెప్పిన నేపథ్యంలో ఇక్కడికి వచ్చి ఆమె రాత్రి సమయంలోనే ఇక్కడ ఈ స్వామీజీ పూజలు చేయడం, దాని తర్వాత లైంగిక దాడి చేశారంటూ కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. అయితే ఫిర్యాదులు చేసిన తర్వాత అతను అంటే ఏదైతే ఆ మైనర్ బాలిక ఉందో ఆమె వచ్చి వాళ్ళ అంటే ఆల్రెడీ అతనికి ఆమెకు ఉన్నటువంటి లవర్ ద్వారా మళ్ళా మరోసారి ఈ స్వామీజీని ఆశ్రయం పొందడం, దాని తర్వాత న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడంతో మొత్తం వ్యవహారం అంతా బయట రావడం జరిగింది. తల్లిదండ్రులు కూడా దాని తర్వాత చెప్పిన తర్వాత మొత్తం కూడా పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఎట్లాగైనా సరే తనకు న్యాయం చేయాలనేది ప్రధానంగా డిమాండ్. అందువల్ల మైనర్ బాలిక కాబట్టి పోలీసులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం మీద ఒక్కసారిగా ఇంత పెద్ద అంటే తిరుపతి జిల్లాలో ఇంత పెద్ద ఆలయం ఉంది, ఇంత పెద్ద ఆలయం వద్ద నిత్యం వేలాది మంది ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఎలాంటి సమయంలో ఇలాంటి ప్రాంతంలో ఒక స్వామీజీ ఈ రకంగా ఒక మైనర్ బాలిక పైన ఈ రకంగా దాడులు చేయడం అనేది, లైంగిక దాడి చేయడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తం మీద మనము ఇక్కడ మనం చూస్తే మొత్తం ఆశ్రమం లోపల మనం చూస్తే రకరకాల దేవతా విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగానే అమ్మవారి ఆలయానికి సంబంధించి కూడా ప్రధాన ఆలయం, నిత్యం కూడా ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున ఉంటారు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మొత్తం నిర్మానుష్యం అయిపోయింది. కనీసం ఒక్కరంటే ఒక్క భక్తులు లేరు. మొత్తం మనం చూడొచ్చు అంటే ఏ స్థాయిలో ఆలయం మనం ఇక్కడ నిర్మాణం జరిగిందో. అయితే నిత్యం కూడా పూజలు జరిగేటటువంటి ఆలయంలో ఈ స్వామీజీ చేసినటువంటి ఏదైతే ఈ మూర్తి స్వామి చేసినటువంటి అపచారం వల్ల మొత్తం కూడా ఎవరు కూడా ఇక్కడికి రాలేదనేది మనం చెప్పుకోవచ్చు. ఇందాక కూడా కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పూజారులు కావచ్చు, స్థానిక వ్యక్తులు వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు భయపడుతున్నారు, అంటే చెప్పలేకపోతున్నారు ఇక్కడ జరిగినటువంటి వాస్తవాలన్నీ. అంటే గతంలో ఉన్నటువంటి పెద్ద ఆయన అంటే ఈ ఆలయ ధర్మకర్త ఆయన యాటిట్యూడ్ చాలా మంచిగా ఉండేది. కానీ దాని తర్వాత వచ్చినటువంటి ఏదైతే ఈ కోదండ రామాచార్యులు ఏదైతే ఉన్నాడో ఇక్కడ బోర్డులో ఉన్నటువంటి కోదండ రామాచార్యులు ఇతనే మొత్తం ప్రస్తుతానికి మూర్తి స్వామిగా పేరు మార్చుకుని ఇక్కడ వ్యవహారాలు నడిపిస్తున్నాడు. అయితే పెద్ద మొత్తంలో రకరకాల అంటే సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రముఖులు కావచ్చు, లేదంటే రాజకీయ ప్రముఖులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి, చేస్తూ ఉంటారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు. అదేవిధంగానే ఇక్కడ ఒకసారి మనం చూస్తున్నట్లయితే ఇటు సైడ్ అమ్మవారి ఆలయం, ఈమె రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం.
ఈ అమ్మవారి ఆలయంలోనే ప్రత్యేక ప్రార్థనలు, ప్రత్యేక పూజలు నిత్యం జరుగుతాయి. అయితే ఉదయం 2 గంటల సేపు, సాయంత్రం 2 గంటల సేపు మాత్రమే ఇక్కడికి ప్రజల్ని అంటే భక్తులను అనుమతిస్తారు. దాని తర్వాత ఇందాక ఆరోపణలను ఎదుర్కొంటున్నటువంటి మూర్తి స్వామి ప్రత్యేకంగా ఈ ఆలయంలో రకరకాల పూజలు చేస్తారనేది ప్రధానంగా ఇక్కడ వస్తున్నటువంటి ఆరోపణ. అందువల్లనే వాస్తవాలన్నీ బయటకు తీసుకొచ్చేందుకు BRK news team కూడా ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం కూడా ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలన్నింటి కూడా బయట తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అందువల్లనే చాలామంది కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ భయపడుతున్నారు. ఎందుకంటే ఈ మూర్తి స్వామికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ మేము తలదూర్చితే ఖచ్చితంగా తమ ప్రాణాలే పోతాయంటూ కూడా వాళ్ళు భయపడుతున్నారు. అందువల్లనే వాళ్ళెవరు కూడా కొంతమంది మాట్లాడలేకపోయారు. కేవలం ఒక వ్యక్తి మాత్రమే ఇందాక కూడా BRK న్యూస్తో కూడా మాట్లాడడం జరిగింది. మొత్తం మీద మైనర్ బాలికి న్యాయం చేయాలి, మైనర్ బాలికి సంబంధించి న్యాయం చేసేందుకు వరకు కూడా మేము వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా ఇప్పటికే కూడా కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించి కావచ్చు, కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున చెప్తున్నారు. మొత్తం మీద చూడాలి, పోలీసులు గత 10-15 రోజుల క్రితం నుంచి కూడా పోలీసులు ఇక్కడ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా ఇక్కడ మొత్తం అంటే ఒక దాదాపుగా ఒక 3-4 ఎకరాల్లో ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడా. ఇక్కడ పెద్ద ఎత్తున మొత్తం అంటే రకరకాల విగ్రహాలు ఏర్పాటు చేసుకుని రకరకాల బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్థానికులు ఉన్నారు. సార్, ఏంటి గత 10-15 రోజుల క్రితం ఇక్కడ ఈ ఆలయంలో ఒక చిన్న బిడ్డ పైన అంటే మైనర్ బాలిక పైన దారుణమైనటువంటి ఘటన ఈ స్వామీజీ చేశారనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. మీరు ఇక్కడ స్థానికులు ఏం చెప్తారు?
మూర్తిస్వామి అనే ఆయన జనరల్గానే ఇక్కడ అందరితో సపరేట్గా మిగతా వాళ్ళని రానిచ్చకుండా బయట వాళ్ళను సపరేట్గా తీసుకెళ్ళడం లోపలికి అనేది జరుగుతోందనే విషయం ఇక్కడ చెప్పారు. మిగతా ఇక్కడ ఉండే మామూలు పూజారిని కూడా బెదిరించేవాడు, తన ఆధిపత్యము అహంకారం చూపిస్తూ ఇట్లా చేసే ఆయన గతం ఒక అమ్మాయికి 9th class చదువుతున్న అమ్మాయికి ఒళ్ళు బాగాలేదని వాళ్ళ నాన్న తీసుకొస్తే గాలి ఉంది, గాలి తీయించేస్తానని చెప్పి మీరు ఆ అమ్మాయి ఎంత అరిచినా లోపలికి రాకూడదని చెప్పి లోపలికి తీసుకెళ్ళి అత్యాచారం చేశాడు. ఆ అమ్మాయి లేటుగా మెల్లగా లేటుగా చెప్పింది. ఆ అమ్మాయి 2 రోజుల తర్వాత 3వ రోజు తర్వాత అటు చెప్పిన తర్వాత మళ్ళా రమ్మన్నాడు. అప్పుడు అతనికి అర్థమయ్యి ఆ అమ్మాయి తెలిసి తెలియని ప్రియుడు ఉండడం వల్ల ఆ వాడు అతను కూడా రావడము, చివరకు దీనిపైన కేసు పెట్టడానికి వాళ్ళ నాన్న ఉపక్రమించి కేసు పెడితే కేసు A1 ఈ స్వామిని మూర్తి స్వామిని తీసుకోవాల్సింది పోయి A1 వేరే అబ్బాయిని పెట్టి A2గా పెట్టారు. A2గా పెట్టినా అరెస్ట్ చేశారంటే అరెస్ట్ చేయలేదు, అబ్స్కాండెడ్ అయినాడు, ఫారెన్కి వెళ్ళిపోయినాడు. ఇది ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే ఏ రకమైన బ్రైబరింగ్ జరగకపోతే ఇట్లా జరిగి ఉంటుందనే అనుమానం మాకు వ్యక్తమవుతోంది.
అన్నా ఒకసారి
కాబట్టి వెంటనే అతన్ని రప్పించి అతని పైన కేసు పెట్టి, అత్యాచార కేసు పెట్టి ఆ అమ్మాయికి కానీ ఇంకొకసారి ఇట్లాంటి పునరావృతం కాకుండా చేయాలని కోరుతున్నాను.
ఇక్కడ స్థానిక భక్తులు ఉన్నారు, వీళ్ళు చుట్టుపక్కల. మా చెప్పండి, ఏం అంటే గతంలో ఈ అమ్మవారి ఆలయంలో రకరకాల పూజలు జరుగుతుంటే చేస్తూ ఉంటారు. ఏంటి ఇలాంటి ఘటన జరిగిన నేపథ్యంలో మీరు ఇక్కడికి రావాలన్నా చాలామంది భయపడుతున్నారు అనేది బయట చెప్తూ ఉన్నారు కూడా, భక్తులు రావడానికి కూడా. అందువల్లనే ఇక్కడంతా కూడా నిర్మానుష్యం అయిపోయిన పరిస్థితి. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
నా పేరు కె ఈశ్వరమ్మ, నేను మహిళా సంఘంలో పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చే భక్తులతో కూడా నేను మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ ఇంతకుముందు కూడా వేరే ఒక ఆమె లేడీ అతన్ని తీసుకొని వచ్చి ఆమెకి బట్టలు లేకుండగా నగ్నంగానే ఆమెని తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా మంది ఆమె చూసేదానికి కూడా వచ్చినాడు. అలాంటివన్నీ ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి అందుకోసం భక్తులు కూడా ఎవరు రావటం లేదు. అందుకోసం ఇక్కడ ఆ అమ్మాయికి కూడా 14 సంవత్సరాల అమ్మాయికి జరిగిన దానికి కూడా మేము మహిళా సంఘం తరఫున కూడా ఖండిస్తున్నాము. అతని పైన కూడా A1 case పెట్టాలి, అతను జైలుకు పంపించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామనేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా పోలీస్ వాళ్ళు కూడా అతని కాడ ఎంత లంచాలు తీసుకున్నారో కూడా వాళ్ళపైన కూడా మేము కోర్టులో కూడా ఫిర్యాదు చేస్తామనేసి తెలియజేస్తున్నాను.
సహజంగా ఇక్కడ గుడిలో మీకు తెలిసినంత వరకు గతంలో ఎట్లాంటి వ్యవహారాలు నడిచేటివి? ఎందుకంటే మీకున్న సమాచారం ప్రకారం వస్తూ ఉంటారు కదా, అంటే భక్తులు పూజలు ఎట్లా జరుగుతూ ఉంటారు?
ఇక్కడికి మాత్రం మేము ఎప్పుడూ రాలేదు. ఇంతకుముందు ఒకసారి రావాలనేసి అనుకున్నాము. ఇట్లాంటి విషయాలన్నీ తెలిసినాయనేసి మేము ఈ గుడికి ఎప్పుడూ రాలేదు. ఇక్కడ పూజలు కూడా ఎప్పుడు జరుగుతాయి కూడా నాకు తెలియదు.
ఓకే, మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటండి చాలా పవిత్రమైన అమ్మవారి ఆలయం, ఇంత స్వామీజీ ఇంత నీచంగా, అది చిన్న బిడ్డ పైన, మైనర్ బిడ్డ పైన ఇంత దారుణంగా వడగట్టడం ఎట్లా చూస్తారు స్థానికులు?
సార్, నిన్న నెల ఫిబ్రవరి 19వ తేదీ 2024 సంవత్సరంలో ఇంకా తిరుపతి గాలి వీధికి చెందిన ఒక మైనర్ బాలిక వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయికి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఇక్కడ చూపించేదానికి వచ్చారు. ఈయన మహిమలు కలిగిన వ్యక్తి అని చెప్పి తీసుకొని వచ్చారు. ఇక్కడ కోదండ రామాచార్యులు అనే అలియాస్ మూర్తి స్వామి అనే వ్యక్తి ఇక్కడ ఆయన మహిమలు తెలుసు అని చెప్పి ఆ అమ్మాయికి చూడంగానే ఈ అమ్మాయి గాలి పట్టి ఉంది, అందువల్లనే ఈ అమ్మాయి ఇలాగుంది, నేను బాగు చేస్తాను అని చెప్పి ఈ గుళ్ళో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పారనమాట. మీరు ఈ నైట్ ఇక్కడే ఉండాలా, ఆ అమ్మాయిని నేను చూసుకుంటానని చెప్పి నేను బాగు చేసి పంపిస్తాను, ఆ గాలి వదిలిస్తానని చెప్పి ఒక మందిరంలోకి తీసుకొని ఆ అమ్మాయికి ఎటువంటి అరుస్తున్నా కూడా మీరు పట్టించుకోవద్దని చెప్పి వాళ్ళ కొద్దిగా దూరంగా పెట్టి ఇది చేశాడు. ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి, అత్యాచారం కదా, రేప్ చేసి చెడిచేసిన సంఘటన ఉంది. ఆ అమ్మాయి ఎక్కడ బయట చెప్తుందో అనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని బెదిరించాడు. మీ అమ్మ నాన్నకి కాళ్ళు చేతులు పడిపోయేట్టు చేస్తాను, నీకు కూడా నీ లవర్కి ఎవరికైనా వాళ్ళకి కాళ్ళు చేతిలో పడిపోయాడు చేస్తాను, నేను ఏం తలుచుకుంటే అది చేస్తాను, ఈ విషయాన్ని ఎక్కడ చెప్పకూడదు అని బెదిరించాడు. ఆ అమ్మాయి మైనర్ బాలిక కాబట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ విషయాన్ని ఎక్కడ వాళ్ళ అమ్మ నాయన చెప్పలా. మళ్ళీ ఈయన ఏం చేశాడు, మళ్ళీ 2-3 రోజులకి మళ్ళీ మెసేజ్ పెట్టాడు. పెట్టి నువ్వు ఖచ్చితంగా రావాలా అంటే వాళ్ళ నాయన వాళ్ళకి మీరు రావాలని చెప్పి చెప్పడము, వాళ్ళు నాయన వాళ్ళు ఈ పాప మీద ఒత్తిడి చేయడము, పదాం రండి అని. అప్పుడు ఈ అమ్మాయి జరిగిన సంఘటన అంతా చెప్పింది. డాడీ నాకు ఇట్లా జరిగింది, మా మీద అత్యాచారం చేశాడు, చెడిచేశాడు అని చెప్పి బాధపడి ఏడ్చడం జరిగింది. దాంతో ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయికి కూడా మహమ్మద్ రఫీ అని అతనికి కూడా ఫోన్ చేసి కూడా చెప్పింది. వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి గాజులమాని పోలీస్ స్టేషన్లో ఇతని మీద కోదండ రామాచార్యులు అలియాస్ మూర్తి స్వామి పైన అతను రేప్ కేసు కింద కేసు నమోదు చేస్తే అతని మీద A1 పెట్టాల్సిన ముద్దాయి మీద A1 పెట్టాల్సింది A2 కింద పెట్టారు. అదే ఆ అమ్మాయిని ప్రేమించిన అబ్బాయి మీద A1 కింద పెట్టి వాళ్ళ స్నేహితులు వచ్చి A3 కింద పెట్టి ఈరోజు అతను వాళ్ళిద్దరిని జైల్లో పెట్టుండారు. ఇతను ముద్దాయిని మాత్రము ఈ రామమూర్తి స్వామిని మాత్రం పరారైపోయి అతను అబ్స్కాండ్లో ఉండారు. అందుకోసం ఏంటంటే పోలీసులు ఈ బాధితురాలు జరిగిన అన్యాయాన్ని న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
మొత్తం మీద అంటే మనం ఇక్కడ ప్రధాన పూజారి, ప్రధాన ఆలయం, ఇక్కడ ప్రధాన ఆలయం అమ్మవారి ఆలయానికి సంబంధించి మనం చూడొచ్చు. ప్రధాన అమ్మవారి ఆలయం రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం చాలా చాలా శక్తివంతమైన అమ్మవారి ఆలయం చూడొచ్చు. చాలా అద్భుతమైనటువంటి కట్టడం. నిజంగా చూస్తే అమ్మవారే సాక్షాత్తు అమ్మవారే ఇక్కడికి వచ్చి వెలసి ఉన్నారా అనే స్థాయిలో ఇక్కడ అమ్మవారిని వెలసి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది విగ్రహం రూపం కూడా. కానీ ఇలాంటి అతి పెద్ద అతి చరిత్రగా ఉన్నటువంటి ఈ అమ్మవారి ఆలయంలో ఇంత నీచంగా ఈ స్వామీజీ చేయడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా ఇందాక కూడా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. అయితే ప్రధాన స్వామివారు ఇక్కడ ఉన్నారు, అర్చకులు, పూజలు చేసేటువంటి అర్చకులు. సార్, మీ పేరు ఏం పేరు చెప్పండి?
నా పేరు హరి అండి.
కాదు, సహజంగా ఇక్కడ ఇట్లా జరుగుతూ ఉన్నాయి కదా, ఇట్లా ఏంటి అసలు మామూలుగా సహజంగా మూర్తి స్వామికి సంబంధించిన ఇష్యూ ఏంటి అసలు, ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి?
అది మనకు ఆయన గురించి తెలియదండి. అమ్మగారి గురించి కానీ చెప్తాము, స్వామి గురించి చెప్తాము. మా డ్యూటీ ఏంటంటే తెల్లారితే మంగళహారతి ఇచ్చేది, మధ్యాహ్నం మంగళహారతి, సాయంకాలం మంగళహారతి, అంతవరకు మిగతా విషయాలు మనం ఇన్వాల్వ్ కామండి. అది ఆయన పర్సనల్. దాని జోలికి మేము పోయినామంటే, మేము అడిగినామంటే ఆయన మమ్మల్ని కొట్టేదానికి వస్తాడు, వాళ్ళతో మనుషులు వచ్చి ఉంటారు, గలాట చేస్తాడు. అది మేము ఉండేది సాఫ్ట్ కార్నర్ వాళ్ళు, మాకు దైవభక్తి. ఆయన స్వామి చెప్పింది మేము చేస్తాము. ఆయన మనల్ని ఓవర్లుక్ చేసిపోతున్నాడు కాబట్టి మేము పట్టించుకోద్దు, వదిలేసండి అన్నాడు స్వామి. మేము కామ్గా ఉండిపోతున్నాం.
ఓకే.
ఆయన ఏం చేస్తున్నా చూస్తున్నా గమ్మని ఉండేది.
నా ఒకటి స్వామి, ఒకటి గత 10 రోజుల క్రితం, 15 రోజుల క్రితం ఇక్కడ పోలీసులు వచ్చారు, రకరకాల రాత్రి సమయంలో పూజలు జరుగుతున్నాయి అంటూ కూడా చెప్తున్నారు.
అది నైట్లో అది తెలియదండి అవన్నీ. నేను ఇది మీరు జరిగిన యాక్టివేషన్ 21st నేను లేదండి. ఆ రోజు మరుసటి రోజు వచ్చినాక మరి అమ్మాయి మిస్సింగ్ కేసు అయిందనేసి వేరే వాళ్ళంటే విన్నాను నేను, ఇక్కడ ఉండే వాళ్ళంటే విన్నాను. నిజమా అనేసి వాళ్ళు అప్పుడు వస్తున్నారు, అంత వాళ్ళ శిష్యులు వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళు కూడా ఈ రోజు వచ్చిన రేపు రారు.
మనం పట్టించుకోలేదు. మనకేం పని స్వామి అనుకోని మీ పని మీరు చూసుకోండి, మీతో వద్దు అనేసి అన్నారు. మా పని మేము చూసుకుంటున్నామని, వేరే విషయాలు మేము పోము, ఆయన జోలికి అస్సలు పోము. ఏరంటే ఆయన బూతులు తిడతాడు మేము కానీ ఏదైనా అడిగితే, అందుకాటి భయపడి నరికేస్తా గిరికేస్తాను అంటాడు ఏదైనా మాట్లాడితే. అందుకట్టి మనం పట్టించుకునే లేదు.
అంటే నేను అనేది ఏంటంటే మీరు అంటే సహజంగా అంటే మనం ఇందాక అంటే వాళ్ళు భయపడుతున్నారు వాస్తవంగా స్వామీజీ చెప్పడానికి. అంటే కొన్ని చెప్పాలనుకున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ స్వామీజీ నుంచి వచ్చేటటువంటి ప్రెజరు, అందువల్ల చెప్పలేకపోతున్నారు. గత 10-15 రోజుల నుంచి కూడా పోలీసులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఈ స్వామీజీకి సంబంధించి ఆయన పరారీలో ఉన్నాడు. అతన్ని ఖచ్చితంగా పోలీసులు కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అయితే విచిత్రం ఏరా అంటే మైనర్ బాలిక అఘాయిత్యానికి పాల్పడినటువంటి మైనర్ ఆమె లవర్ పైన కేసులు పెట్టడం అనేది ఇక్కడ విచిత్రంగా చెప్తున్నారు. మరి మొత్తం మీద ఆ బిడ్డకి న్యాయం చేయాలనేది ప్రధానంగా డిమాండ్ వినపడుస్తుంది. స్వామీజీ పైన కఠిన చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ అయితే ఇంకా కూడా బలంగా వినిపిస్తుంది. Madhu.
Right, thank you Gopinath. ఇది వాళ్ళ special drive. Keep watching BRK news.